ట్రిప్ కి తీసుకెళ్ళు అంటే మా ఆయన ఫైనల్లీ ఎక్కడికి తీసుకొచ్చాడు అంటే Nanded తీసుకొచ్చాడు. ఏంటి Nanded లో స్పెషల్ అంటే Gurudwara. సో ఇక్కడ ఏంటి ఉంటది అంటే గురుద్వారాలో గురు గోబింద్జీ అన్న అతను క్రిమేషన్ అన్నది ఉంటది, అంటే అతని సమాధి అన్నది ఉంటది. ఓకే, సో ఇదే మీరు బ్యాక్గ్రౌండ్ లో చూస్తే అదే. ఈ సిక్కిజం వాళ్ళకి 5 తాకత్స్ ఉంటాయి. సో అసలు తాకత్స్ అంటే ఏంటి అంటే లైక్ సీట్స్ ఆఫ్ అథారిటీ. అందులో ఒక్కటి వచ్చేసరికి మన Nanded లో ఉంది. అంటే ఫుడ్ కన్నది అయితే అస్సలు లోటు ఉండదు, కంటిన్యూస్ గా పెడుతూనే ఉంటారు, మీరు వెళ్ళి తినాలే గానీ. అండ్ స్నాక్స్ కూడా ఎక్కువగా ఉంటాయి పిల్లల విషయంలో. I mean పిల్లలు ఎవరినైనా తీసుకొచ్చినా మనకు ఫుడ్ విషయంలో అయితే అస్సలు ఏమి లోటు అయితే ఉండదు. నేను ఏ మాల్దీవ్స్, గోవా ఇదేది వెళ్ళలేకపోయినా ఒక మంచి ప్లేస్ కి అయితే నేను వచ్చాను అన్న సాటిస్ఫాక్షన్ నాకు ఉంది. మీరు మీ ఫ్యామిలీతో కూడా తప్పకుండా ప్లాన్ చేసుకొని ఇక్కడికి రండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.